నేను క్వాయిట్ ఉండి ప్రార్థన చేస్తా రాదు ఫస్ట్ స్టెప్ మనం తీసుకోవాలి అపోది అంటూ ఉంటాడు ఆ ఫోన్ చూడు ఆ మెసేజ్ చూడు లేకపోతే అక్కడ ఏదో అవుతుంది ఇది అవుతుంది అని మనలో ఇట్లాంటి తలంపులు నాడతాడు కావాలంటే మీ ఫోన్ దూరంగా పెట్టుకోండి మీకు అంత ఆశా నిగ్రహము లేకపోతే కానీ అట్లాంటి పరిస్థితుల్లో వర్షప్ మ్యూజిక్ ప్లే చేసి నోరు వెపీ ఫస్ట్ స్థుతించడం స్టార్ట్ చేసింది తండ్రి నీకు వందనాలయ్యా నాకు ఈ ఇచ్చావు నీకు వందనాలయ్యా నాకు ఆరోగ్యం ఇచ్చావు నీకు వందనాలయ్య నాకు శక్తిని ఇచ్చావు నాకు ఈ రోజు ఆహారం ఇచ్చావు నాకు అన్ని ఇచ్చా ఒకసారి ఆయన మేలులు మీ గత జీవితం నుండి ఏవేవి మేలు అయితే గుర్తున్నాయో అవన్నీ నెమరు వేసుకుంటూ స్థుతించడము ప్రారంభించండి ఆ స్థుతిస్తుండగానే పరిశుద్ధాత్మ దేవుడు ఏం ప్రార్థన చేయాలో ప్రేరేపిస్తుంటాడు ఎంతమందికి అటువంటి అనుభవం ఉంది లీ గ్లాడ్ ఎందుకంటే చాలా మందికి తెలియదు ఆయనని స్తుతిస్తుండగానే ఎలాగ ప్రార్థన చేయాలో దేవుడు నెక్స్ట్ పాయింట్ ఇక్కడ ఎవరో మనకు అందించేనా అక్కర్లేదండి ఎవరో బుక్ చాలా మంది చాలా బాధతో చెప్తున్నాను ప్రార్థన పుస్తకాలు అంట అంటే ఏంటి ఆ ప్రార్థన ఇలాగా చదువుతా ఉంటారంట అది ప్రార్థన అయిపోయింది ఇంకా దేవునితోటి కనెక్షన్ లేదు హృదయం విప్పి మాట్లాడటం ఎవరో దాన్ని వీరు చదువుతారు అది ప్రార్థన దట్ ఈస్ అబ్సల్యూట్లీ రాంగ్ దేవునితో మన హృదయము విప్పి మాట్లాడటమే ప్రార్థన ఆ వర్షప్ మ్యూజిక్ పెట్టుకొని దేవుని స్థుతిస్తున్నప్పుడు మెన్ తర్వాత వస్తుంది విజ్ఞాపన తర్వాత వస్తే పెటిషన్ తర్వాత వస్తుంది ఇంటర్సెషన్ ఇవన్నీ వాట వాటంతటి అవే వస్తూ ఉంటాయి ఎప్పుడో మొదటిగా మనము నోరు విప్పి స్థుతిస్తూ స్థుతిస్తూ ఆయనను ఆరాధిస్తూ నాకు మూడు లేదు స్థుతించడానికి కూడా అని అంటే ఒక పాట పెట్టుకొని గట్టిగా ఆరాధించడం స్టార్ట్ చేయండి అలా స్మిత్ వర్త్ గురించి చెప్తూ వచ్చాను కదండి ఆయన మొట్టమొదటిగా లేసింది ఏం చేస్తారు తెలుసా యు నో వాట్ డస్ ఆయన మొట్టమొదటిగా రిలేసిన వెంటనే కాలు కింద పెట్టిన వెంటనే నాట్యం వేస్తూ దేవుని ఆరాధిస్తాడంట హాలియ నాట్యం వేస్తూ ఒక్కడే తనే పాడుకుంటూ తనే నాట్యం వేసుకుంటూ ఆరాధిస్తూ ఉంటాడంట అట్మాస్ఫియర్ అంతా మారిపోతుంది ఆయన ఉత్సాహముతో సంతోషముతో స్థుతితో ఆరాధనతోటి స్టార్ట్ చేస్తాడు ఆయన చెప్పిన ఒక అద్భుతమైన మాట ఏంటి తెలుసా ఐ విల్ నాట్ ఆస్క్ స్మిత్ విగిల్స్ వర్త్ హౌ హీ ఫీల్స్ ఐ విల్ టెల్ స్మిత్ స్మిత్ విగిల్స్ వర్త్ హౌ హీ షుడ్ ఫీల్ అర్థమైందా ఎంతమందికి అర్థమైంది మనం అనుకుంటాం నాకు ఈరోజు బాధగా ఉంది కదండి లేసింది నాకు మూడ్ లేదు ఒక ఓపిక లేదు నా వాళ్ళు అవ్వట్లేదు అందరు నన్ను బాధ పెట్టారు ఈరోజు నాకు ఎంతో కృంగుదల ఉంది ఇలాంటి మాటలు వస్తున్నాయా ఆయన ఏమంటాడంట నేను నన్ను అడగను నాకు ఎలా ఉంది అడగను ఎలా ఉండాలో నాకు నేను చెప్పుకుంటాను దాని తగ్గట్టు నేను జీవిస్తాను అప్పుడు నేను జయం వెంబడి జయం చూస్తాను అన్నాడు హాల్ లూయా ఈరోజు మనం కూడా అటువంటి యాటిట్యూడ్ కలిగి ఉంటే అండి మరలా చెప్తున్నాను ఇక్కడ ఉండం నిజంగా అటువంటి స్వభావం కలిగి ఉంటే ఈ రీతి ఉండం ప్రార్థన చేయటము అవుతుంది అని అంటే యూ హ్యావ్ టు ఫోర్స్ యువర్ సెల్ఫ్ టు ప్రే కొన్నిసార్లు మనల్ని మనము పుష్ చేసుకోవాలి ఫోర్స్ చేసుకోవాలి సేవకులు చెప్పడం కాదు ఇంకో వాక్యం మీద ప్రార్థన గురించి మీకు అన్నీ తెలుసు అండి ఇఫ్ యూ ఇఫ్ ఇఫ్ యూ నో దట్ ఐఎమ్ నాట్ ఏబుల్ టు ప్రే అంటే ఎస్ దిస్ ఇస్ ద రైట్ టైం టు ప్రే అని పుష్ చేసుకోండి మీ సెల్ఫ్ని ఒకనొక వీడియో చూసాను ఆ వీడియోలో ఏముందంటే ఒక చాతబడి చేసే వ్యక్తి విచ్ అంటారు కదా ఆమె చెప్పింది ఏంటిదంటే ఆమె ఇప్పుడు నమ్ముకుంది సీక్రెట్స్ అన్ని రివీల్ చేస్తూ ఏం చెప్పిందంటే ఒక ఒకసారి మాలో ఉన్న హెడ్ వచ్చి మమ్మల్ని పంపించాడు వారికి విరుద్ధంగా కార్యము చేయమని వారికి విరుద్ధంగా నష్టం కలగజేయమని మమ్మల్ని పంపించాడు అంటే దురాత్మలు పంపించమని వేడుకున్నారు సరే అని పంపించినప్పుడు ఆ దురాత్మలు ఆ ఇంటి దగ్గర నుండి ఆ ఇంటి లోపలికి వెళ్ళలేకపోతున్నాయి ఎందుకు అని మేము చాలాసేపు అయోమయమయ్యాము దాన్ని బయటే ఉంటేనే కానీ లోపలికి వెళ్ళలేకపోతున్నాయి మరలా మా దగ్గరికి తిరిగి వచ్చేస్తున్నాయి ఏంటి దీనికి అద్దము ఏమైంది అని చూసినట్లయితే వారి చుట్టూ అంట ఏ ఇల్లు అయితే ఏ ఇళ్ళలో అయితే వారు ప్రార్థన చేస్తున్నారో ఆమె చెప్పింది ఆ దెయ్యాలు చెప్పిన సాక్ష్యం ఏంటిదంటే ఆ ఇంటి చుట్టూ ఒక బ్లూ కలర్ డోమ్ డోమ్ తెలుసు కదండి ఓ రౌండ్ కవరింగ్ లాగా ఆ ఇంటి చుట్టూ ఉందంట ఎప్పటికైనా ప్రార్థన చేస్తారా ఇదేదో మీకు నిరూపించి చెప్పి అప్పుడు ప్రార్థన చేయడం కాదు అంత శక్తి ఉందని చెప్తున్నాను వాట్ ఆర్ మై ట్రైంగ్ టు సే యువర్ ప్రేయర్స్ హ్యావ్ దాట్ మచ్ పవర్ అంత శక్తి ఉంది ఈరోజు దాడి చేయడానికి అవకానీకో విరోధంగా రూపించబడిన ఏ ఆయుధమో వర్ది ఎప్పుడు ఆయన సన్నిలో గడిపినప్పుడు ఎప్పుడు ప్రార్థన చేస్తున్నప్పుడు ఎల్లప్పుడూ ఆయనతో సహవాసం కలిగినప్పుడు వారము ఏదో అవసరతకి గ్రోసరీ స్టోర్కి వెళ్ళినప్పుడు ఎలాగైతే కొనుక్కుంటారో అలా కాదండి ప్రార్థన అంటే దేవా ఇది చేయి మరల వచ్చి మరలా ఎప్పుడు కష్టం వస్తుందో అప్పుడు ప్రార్థన కొన్నిసార్లు ఇదో రహస్యం చెప్పమంటారా దేవుడు కావాలని మన జీవితంలో చాలా అనుమతిస్తాడు పోరాటాలు శోధనలు శ్రమలు అనుమతిస్తాడు ఎందుకు తెలుసా అప్పుడైనా మనము ప్రార్థన చేస్తామని అసలు విననుల్లని ప్రజలుగా ఉన్నామనుకోండి దేవుడు అంటాడంట ఈ దెబ్బకైనా నా దగ్గరికి వస్తారు అంత ప్రేమ అండి దేవునికి